హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని రాజకీయ పార్టీలు స్పష్టమైన ప్రకటన చేయాలంటూ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
వస్తుంది. అందుకని ఎన్నికల్లో కార్మిక వర్గం ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి చెన్నైలో, తమిళనాడులోని ఆ గవర్నమెంట్ తిరగబడితే సేలం స్టీల్ ప్లాంట్ ఆపారు. అలాగే నగర్నాడు స్టీల్ ప్లాంట్ ఛత్తీస్గఢ్లో నా రాష్ట్ర ప్రభుత్వం తిరగబడితే వారు దాన్ని ఆపగలిగారు అన్నమాట. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇస్కో, విశ్వేశ్వర ఐరన్ కర్ణాటక ఆ రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేస్తే విశ్వేశ్వర ఐరన్ని వెనక్కి ప్రభుత్వ రంగంలో కొనసాగేలా చేశారు. బెంగాల్లోని ఉన్నటువంటి ఐరన్ ఓర్ మన విశ్వేశ్వర ఐరన్ కాదు దాన్ని ఇస్కో ప్రైవేటీకరణ చేస్తుంటే దాన్ని ఎదుర్కొన్నారు. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే అవన్నీ అమ్మాలని నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 8 మిలియన్ టన్స్ వచ్చి రోజుకి 10 కోట్ల రూపాయల లాభాలు వచ్చే ఫ్యాక్టరీని ఎందుకు మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు సంయుక్తంగా పోరాడాలి బీజేపీ మీద? ఇవాళ కార్మిక వర్గం బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి వేతనాలు చెల్లించలేదు, 8,000 మంది నిర్వాసితులకు ఉపాధి చూపించలేదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్కి వేతనాలు పెంచారు, పెంచలేదన్నమాట. ప్లాంట్ని పూర్తి ఉత్పత్తి కుంటుపరిచి దీన్ని సిక్ ఇండస్ట్రీగా మళ్ళా తీయాలని చెప్పేసి ప్రభుత్వం ఈ మన జీవీఎల్ నరసింహరావు గారు కానీ పురంధేశ్వరి గారు చెప్పే విధానాల్లోని స్టీల్ ప్లాంట్ చాలా నష్టపోయింది, ఉత్పత్తి నష్టపోయింది, లాభాలు నష్టాలు పెరిగిపోయాయి. అందుకని ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని స్టీల్ ప్లాంట్ కార్మికులే కాదు, ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం అంతా కూడా ఈ దేశంలో బీజేపీ విధానాలని ఎండగట్టి మొత్తం కార్మిక వర్గం, రైతులు అందరం కూడాను బీజేపీని ఓడించాలని చెప్పేసి విశాఖ ప్రజలకి, మన ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకి, కార్మికులకి మేము అపీల్ చేస్తున్నాం. రేపు 21వ తారీఖు నుంచి మళ్ళా మా ఉద్యమం ప్రారంభమవుతుంది. 20
మన ఆంధ్రప్రదేశ్కో లేకపోతే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఒక ప్రసిద్ధి చెందిన కర్మాగారం. భావోద్వేగాలు, ప్రాణత్యాగాలు, వేలాది మంది రైతులు తమ ఇల్లు భూములు త్యాగం చేయడంతో ఆవిర్భవించింది. అటువంటి కర్మాగారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలను ఏమాత్రం పట్టించుకోకుండా తెలుగు ప్రజలు గొంతు కోయాలని చెప్పి ఒక దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని పూర్తిగా ప్రైవేట్ చేయాలని చెప్పేటువంటి నిర్ణయం తీసుకుంది జనవరి 27, 2021 సంవత్సరంలో.
ఆనాటి నుంచి అలుపెరిగిన పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం తాలూకా వైఖరిని గర్హిస్తూ, వారి విధానాలు ఖండిస్తూ, కార్మికులు, నిర్వాసితులు, కాంట్రాక్ట్ కార్మికులు, అధికారులు సమైక్యంగా పోరాటం చేసి దీన్ని ప్రైవేటీకరణ కానివ్వకుండా ఒక అడుగు ముందుకు వేయకుండా కూడా ఆపగలిగామంటే ఇది మొత్తం కార్మిక వర్గం అంతా కూడా పటిష్టంగా కార్యక్రమాలు చేయడం బట్టి జరిగిందని విషయాన్ని తెలియజేస్తూ, ఈ క్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీతో మొదలుకొని ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా అందరూ సహకరించినందుకు ప్రజానీకాన్ని కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మూడేళ్లలో ఒక అధ్యాయం ముగిసింది. తర్వాత ఇప్పుడు
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి సుమారుగా 39 నెలలుగా ఉక్కు పోరాట కమిటీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఆ కారణంగానే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని అమ్మటానికి ముందుకెళ్లాలని పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తామో మూసేస్తామని ప్రకటనలు మాత్రం చేస్తూనే ఉంది. ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి మీరు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏతో కలిసిన కూటమి కూడా స్పష్టమైన ప్రకటన చేయాలని ఆంధ్ర ప్రజలకి మీరు ఒక ప్రకటన చేసి ఓట్లు అడగాలని చెప్పి పోరాట కమిటీ తరపున మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రులక్కని ఎన్నో త్యాగాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి, వేలాది మంది రైతులు భూములు త్యాగాలు చేసిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూస్తూ ఊరుకోరు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ 3 సంవత్సరాలు పోరాటం చేస్తున్నాము, అమ్మలేకపోయింది. కానీ ఈ కంపెనీ నష్టాలు పాలు చేసింది. దీనికి కావాల్సిన రా మెటీరియల్ కానీ, ఐరన్ ఓర్ కానీ, కోకింగ్ కోల్ కానీ, బాయిలర్ కోల్ కానీ, కానీ రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా సుమారు 7,000 కోట్లు నష్టాలు పాలు చేసి దీన్ని సిక్కు చేసి అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క పద్ధతిలోనే ముందుకెళ్తుంది. తక్షణమే అవన్నీ విరమించుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మీకేమి చేత కాకపోతే సేల్లో మెర్చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఎన్నికలకు వెళ్ళే ముందు విశాఖపట్నం స్టీల్ ప్రభుత్వంలో కొనసాగిస్తామని మా నిర్ణయం వెనక్కి తీసుకుంటున్నారు ప్రకటన చేయాలి. లేని యెడల మా యొక్క ఉక్కు కార్మికులే కాదు, దేశ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా మీకు బీజేపీకి యాంటీగా మేము ఓటేయాలని చెప్పి మేము పోరాట కమిటీ చెప్పిన మేము అందరికీ కూడా మేము అభ్యర్థిస్తున్నాం. ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఈరోజు నగర్నార్ స్టీల్ ప్లాంట్కి ఎన్నికల ముందెళ్ళి మీరు బిడ్డింగ్ అయింది ఒక స్టీల్ ప్లాంట్ని కూడా నగర్నార్ స్టీల్ ప్లాంట్, ఎన్ఎండి స్టీల్ ప్లాంట్ని మేము ఈ ప్రభుత్వం ఇది కొనసాగిస్తాము, ఈ ప్రైవేట్కి విరమించకుండా ప్రకటన చేశారు. కానీ అదే మా ప్రకటన 3 సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ ఉద్యమం చేస్తున్న ఈ రోజు వరకు ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం ప్రకటన చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు మరి టీడీపీ, జనసేన కూడా కూటమి ఏర్పడ్డారు కాబట్టి వీళ్ళకి కూడా బాధ్యత ఉంది కాబట్టి ఈ 3 పార్టీలు కలిపి మేము విశాఖపట్నం స్టీల్ ప్రభుత్వంలో కొనసాగిస్తాము, లేకపోతే జైల్లో మెరుగు చేస్తామని ప్రకటన చేయాలని చెప్పి ఉక్కు పోరాట కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు వరసాల శ్రీనివాసరావు, విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ మెంబర్ని. ఉత్తరాంధ్ర జీవనాడి విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు.
గత 1150 రోజులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యమం జరుగుతుంది. అనేక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులకి అలాగే ప్రధానమంత్రితో పాటు అందరూ కూడా విశాఖ ఉక్కుని కాపాడండి, విశాఖ ఉక్కు పోరాటాలు, బలిదానాలు, త్యాగాలతో వచ్చిన పరిశ్రమ, ఈ పరిశ్రమను కాపాడమని చెప్పి అనేక విజ్ఞాపనలు చేశాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేశాం. ఎవరు కూడా ఇప్పుడు వరకు ఈ 1100 రోజులుగా ఉద్యమం అలుపెరగని పోరాటం చేస్తున్నా కావాలని చెప్పి నిర్వీర్యం చేస్తూ ప్లాంట్ని 7.3 మిలియన్ టన్నులు నడుస్తుంది, లాభాల్లో నడుస్తూ కోవిడ్ అత్యంత ప్రమాదకరంగా ఉన్న సమయంలో కూడా 28,000 కోట్ల రూపాయలు టర్నోవర్ చేసి నికర లాభాల్లో ఉన్నటువంటి కంపెనీని ఈవేళ లెస్ దాన్ ఒక రోజు రెండు రోజులకి మాత్రమే రా మెటీరియల్ ఐరన్ ఓర్ కానీ, కోకింగ్ కోల్ కానీ, కోక్ ఫైన్స్ కానీ, ఓర్ కానీ అన్నీ కూడా కేవలం 2-3 రోజులకే పరిమితం అయ్యే విధంగా ఈవేళ చేసి కావాలని చెప్పి నిర్వీర్యం చేసి సుమారు 4,000 కోట్ల నష్టం తీసుకు ఈ కంపెనీని నెట్టబడింది. దానికి కారణం ప్రధానంగా బీజేపీ ఆంధ్ర పట్ల వివక్షత చూపుతూ కావాలని చెప్పి ఇక్కడ కుటిల ప్రయత్నాలు చేస్తూ ఈ పరిశ్రమని ఆదానికో అంబానికో కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. 3 లక్షల కోట్ల ఆస్తులు కలిగినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి బ్యాంకుల నుంచి ఒక రూపాయి కూడా అప్పు రాకుండా ఇంటర్నల్గా రన్ చేసుకోవడానికి వీలు లేకుండా అనేక విభాగాలను ఆపేసి డిపార్ట్మెంట్లు మూసివేసి సుమారు 5,000 మంది మ్యాన్ పవర్ ఇవాళ బయటికి చనిపోయిన వాళ్ళు కానీ, రిటైర్ అయిన వాళ్ళు కానీ, బయటకు వచ్చేసిన వాళ్ళు కానీ సుమారు 500 మంది రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. భయభ్రాంతులకు గురి చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నిద్రలేని రాత్రులు గడిపే పరిస్థితులు ఇవాళ ఎంప్లాయీస్కి ఉన్నాయి. మహోన్నతమైన కంపెనీ, ఒకప్పుడు చేపల దెబ్బగా ఉన్నటువంటి విశాఖపట్నం ఇంత మహోన్నతంగా ఎదిగిందని అంటే 250 కోట్ల రూపాయల నెలకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని జీతాల రూపేణా విశాఖపట్నంలో వస్తుంది కాబట్టి ఈ నగరం శరవేగంగా అభివృద్ధి చెందింది. రియల్ ఎస్టేట్ పరంగా కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఇన్ని వచ్చే ఉన్నాయంటే లక్షలాది మంది ఇక్కడ బతుకుతున్నారంటే కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ది ప్రథమ భూమికి ఇక్కడ. అలాంటి పరిశ్రమని మట్టు పెట్టాలి, మూసేయాలని చెప్పి కేంద్రం కుయెత్తులు పడడం, దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒంటరి పాకెట్లో పోతే ఎంత త్వరగా మోడీ సంకెక్కుదాం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు తప్ప రాజకీయ నాయకులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు అందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల అంకితభావంతో పనిచేసినట్టయితే, అందరూ కలిసి ఒక మెమోరాండం ఇచ్చి అందరూ కలిసి దీని మీద ఒత్తిడి చేసినట్టయితే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గేది. ఇతర రాష్ట్రాల్లో 2021లో అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్టీల్ పరిశ్రమల్ని, ఇతర పరిశ్రమలను ప్రైవేటీకరణ చేస్తున్నామని ప్రకటించారు. అయితే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంతో అక్కడ ఆగిపోయినాయి. ఇవాళ ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీదే పార్లమెంట్ సాక్షి వాళ్ళు ప్రకటన చేశారు, 100కి 100% అమ్మేస్తామన్నారు. అమ్మనివ్వకపోతే వీళ్ళు అబ్బసొత్తులా మూసేస్తామన్నారు. మూసేసే కార్యక్రమానికి దారులు వెతుకుతూ ఇవాళ రా మెటీరియల్ లేకుండా చేసి అన్నీ కూడా పతన వ్యవస్థకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఈ ఎన్నికల్లో అయినా సరే బీజేపీకి బుద్ధి చెప్పడం కోసం కార్మిక వర్గంతో సమాయత్తమై ఉంది. యావత్ విశాఖపట్నమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా అనేక కార్యక్రమాలు తీసుకుని చేయడం జరిగింది. ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఈ నెల 21వ తారీఖున మహాధర్నాకి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు విశాఖపట్నం ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున పెద్ద ఎత్తున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రధాన కూడలైనటువంటి కూర్మన్నపాలెం జంక్షన్లో ఒక కార్యక్రమం తీసుకుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి పాలకులకి అందరూ కూడా బుద్ధి చెప్పే విధంగా ఈ మహోన్నతమైన కంపెనీ 1,00,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించి సుమారు కేవలం 5,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడితే ఈవేళ 60,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపాయలను చెల్లించిన ఏకైక భారత ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈవేళ 5 లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నటువంటి మహోన్నతమైన కంపెనీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఇలాంటి పరిశ్రమను కాపాడుకోవాలి, విశాఖపట్నాన్ని కాపాడుకోవాలని చెప్పి.